రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న నైపుణ్య గణన మంగళగిరి నియోజకవర్గం నుంచి ప్రయోగాత్మకంగా ప్రారంభమైంది. నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్, మంగళగిరి నగరపాలక సంస్థ అధికారులు నైపుణ్య గణనలో పాల్గొన్నారు. మంగళగిరి అర్బన్ మండలం, తాడేపల్లి, దుగ్గిరాల, రాజధాని ప్రాంతంలోని పదహారు గ్రామాలను ఐదు క్లస్టర్లుగా విభజించారు. మొత్తం లక్షా అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఒక్క కుటుంబాల సమాచారాన్ని ముప్పై రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం ఐదు క్లస్టర్లలో ఆరు వందల డెబ్బై మూడు మంది సిబ్బందిని నియమించారు. ఒక్కో వ్యక్తి నుంచి దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సంబంధించిన సమాచారాన్ని ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో నిక్షిప్తం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో తలెత్తే సాంకేతిక సమస్యలను చక్కదిద్ది రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన నిర్వహిస్తారు.
సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆ వ్యక్తులందరి దగ్గరికి వెళ్ళి ఎనిమిది రకాల ప్రొఫైల్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకున్నటువంటి ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి, గతంలో వాళ్ళు పనిచేసిన ఉద్యోగాల గురించి, వాళ్ళకున్నటువంటి నైపుణ్యాల గురించి పూర్తి డేటా తీసుకోవడం జరుగుతుంది. తద్వారా దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయా ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడానికి సంబంధించిన డేటా మొత్తం కూడా లభ్యంగా ఉంటుంది. ఇండస్ట్రీస్ దగ్గర ఎక్కడైతే మనకి ఎంప్లాయ్మెంట్ ఇది ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఉందో దానికి సప్లైకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ అని ఫిల్ చేయడం కోసం ఈ సర్వే చేస్తున్నాం మేము.